Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఒక సమయంలో కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని యొక్క మాటలు మీతో పంచుకోవటానికి దేవుడిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి దేవాతి దేవునికి నేను స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన వర్లారా, ప్రార్థన చేసుకుని దేవుని యొక్క మాటలు మనం ధ్యానం చేసుకుందాం. Praise the Lord, praise the Lord, praise the Lord. ఆప్తులైన వారే హాని చేయ చూసిన, మిత్రులే నిలువకుండినా, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా. అయ్యా, ఈ లోకంలో మాకు తోడు నీడగా ఉండి మమ్మల్ని నడిపించేటటువంటి ప్రభువైన యేసుక్రీస్తు, మిమ్మల్ని మేము విశ్వాసించుతున్నాము, నమ్ముచున్నాము తండ్రి. ఒక సమయంలో నీ యొక్క మాటలను మేము వినుటకు, ధ్యానం చేయటానికి మీరిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలయ్యా.
ఈ లోకంలో అనేక మంది అనేక విధాలైనటువంటి శ్రమల పాలవుతున్నారు. అందరినీ ఆదరించేది నీ యొక్క పరిశుద్ధమైనటువంటి మాటలు. మీ మీ యొక్క అమూల్యమైనటువంటి మాటల చేత మాతో మాట్లాడవలసిందిగా మేము ప్రార్థన చేయించున్నాం. నిలబడినటువంటి నేను కాదు, నన్ను మీరు మీ యొక్క సిలువ చాటున మరుగుపరిచి మీరు మా యొక్క ఆధ్యాత్మిక జీవితానికి కావలసినటువంటి మాటలతో మాతో మాట్లాడవలసిందిగా మమ్మల్ని మేము మీకు సమర్పిస్తున్నాము తండ్రి. మీరే మాట్లాడండి. మీ యొక్క మాటల చేత అనేక మంది నీ యొక్క విశ్వాస జీవితంలో త్రిప్పబడటానికి మీరు మమ్మల్ని ఒక పాత్రగా ఎంచుకున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలయ్యా. మీకే స్తుతులు ఘనత మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord. ప్రియమైన వార్లారా, ఈ లోకంలో అనేక మంది అనేక విధాలైనటువంటి శ్రమలు పాలవుతున్నారు. ప్రతి ఒక్క వ్యక్తిని మనము మాటలలో వారి యొక్క శ్రమలను అడిగినట్లయితే ప్రతి ఒక్క వ్యక్తి ఏదో ఒక కష్టాన్ని, తన యొక్క బాధను తెలియచేయుట మనం వింటూనే ఉంటున్నాం. ప్రియమైన వార్లారా, చదువుకుందాం లేఖన భాగము. దావీదు రాసినటువంటి కీర్తనలు నూట నలభై ఏడు మూడవ వచనంలో, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. చూడండి ఎంత చక్కటి మాట. గుండె చెదిరిన వారిని ఆయన అనగా నోటి ద్వారా ఈ యొక్క భూమి ఆకాశములు సృజించినటువంటి దేవాతి దేవుడు చెప్తున్నాడు, గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు. ఈ లోకంలో ప్రతి ఒక్క మనిషి యొక్క గుండె, హృదయము ప్రియమైన వర్లరా చెదిరినటువంటి స్థితిలో జీవిస్తూ ఉంటున్నాం.
పెద్దలు అంటూ ఉంటుంటున్నారు, ఎవరన్నా మనల్ని ఒక దెబ్బ కొట్టేస్తే అది మనం మర్చిపోగలుగుతాం. అదే మాటలతో, నోటి మాటలతో, సూటిపోటి మాటలతో, చెడ్డ మాటలతో మనలను వారు ఆ యొక్క మాటలతో మనలను హింసించినప్పుడు, తిట్టినప్పుడు అది మనిషి యొక్క పై దేహమానికి అది తగలదు, కానీ డైరెక్ట్గా మనిషి యొక్క గుండెకు తగులుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన వార్లారా, ఒకరు మనల్ని కొట్టేస్తే మర్చిపోగలము. ఆ యొక్క మాట మన యొక్క గుండె చెదిరిపోయేటటువంటి కఠినమైనటువంటి మాటలను మనము ఎన్నడూ మర్చిపోలేము. ఆ యొక్క మాటలు మన యొక్క హృదయాన్ని గుచ్చుతూనే ఉంటుంది, గుచ్చుతూనే ఉంటుంది. గుండె చెదిరిపోతుంది, గుండె చెదిరిపోతుంది. అయ్యో, అనరాని మాటలతో నన్ను అన్నారే, ఆ యొక్క మాటలు వారిని చూసేటప్పుడల్లా మనకు గుర్తు వస్తూనే ఉంటుంది. ఆ యొక్క మాటల ద్వారా మన యొక్క హృదయము ఎంత వేదన చెందుతుంది అంటే అంత వేదనతో అంత వేదనతో ఆ యొక్క గుండె చెదిరిపోతుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇలాంటి అనుభవం మీ జీవితంలో ఉంది అంటే నీకు గుండె చెదిరిన నీ యొక్క జీవితాన్ని ఈ లోకంలో ఎవ్వరు బాగు చేయలేరు. దేవాతి దేవుడు బాగు చేయగలడు. ఆయన ఏ ఒక్కరిని కూడా ఎలాంటి స్థితిలో కూడా ద్వేషించే దేవుడు కాదు. ఆయన నిజమైనటువంటి ప్రేమతో, నిజమైనటువంటి ప్రేమ కలిగినటువంటి మాటలతో ఆయన మనలను ధైర్యపరిచే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడట. ఎంత చక్కటి మాట చూడండి, ఎంత చక్కటి మాట కాదు. అదేవిధంగా వారి గాయములు కట్టువాడు.
పైన మన యొక్క దేహానికి గాయం తగిలింది అనుకోండి, ఒక రెండు మూడు రోజులు లేదు అంటే ఒక నెల రోజులు మన యొక్క శరీరం పైన ఉండే గాయాలను మనము మాన్పోగలము వైద్యుల యొక్క సహాయముతో. కానీ హృదయానికి గాయం తగిలితే ఎవరు మనల్ని బాగు చేయగలరు? ఎవరు మనల్ని బాగు చేయగలరు? దేవాతి దేవుడే ఆ యొక్క గాయానికి ఆ యొక్క గాయానికి వైద్యుడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన వారులారా, ఆయన గాయములను కట్టువాడు. మీకు ఒక స్త్రీని నేను పరిచయం చేయాలని ఆశిస్తున్నాను. తీసుకుందాం. ఆది కాండము పదహారవ అధ్యాయములో ఒక కుటుంబం ఉంది. కుటుంబంలో అతని పేరు ఆబ్రాము, తన భార్య శారాయి. వీరికి చాలా రోజులు, చాలా సంవత్సరాలుగా సంతానము లేదు. ఈ యొక్క కుటుంబానికి సేవ చేసుకున్నటకు పనికెత్తగా ఒక స్త్రీ ఐగుప్తు నుండి తెచ్చుకుంటారు. ఆ యొక్క స్త్రీ యొక్క పేరు హాగరు. చూడండి, ఈ యొక్క శారాయి నాకు పిల్లలు లేదు, మనకున్నటువంటి యొక్క దాసి అయిన ఆగారు మనకు భర్తకు పెనిమిటి అయితే ఆమె ద్వారా సంతానము కలుగునని ఆ యొక్క శారాయి తన దాసి అయినటువంటి ఆగరును తన భర్తతో కూడనిస్తుంది. చూడండి, చదువుతాను. అతడు ఆగరుతో పోయినప్పుడు అది గర్భవతి ఆయెను. అది తాను గర్భవతి నైతినని తెలుసుకొనినప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైన దాని నీచమైన దాయను. అప్పుడు శారాయి వారి యొక్క భర్తను చూసి ఈ మాటలు అంటుంది, నా ఉసురు నీకు తగులును. ఎంత కఠినమైనటువంటి మాట చూడండి. నా ఉసురు నీకు తగులును, నేనే నా దాసిని నీ కౌగిట కిచ్చిన తరువాత తాను గర్భవతినైతేనని తెలుసుకొనినప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దానినైతిని, నాకును నీకును యెహోవా న్యాయం తీర్చునుగాక అని ఆబ్రహాముతో అనెను.
చూడండి, ఒక మాట, నా ఉసురు నీకు తగులును. కోపముతో సంతానం లేదు, పనికెత్తగా తన కుటుంబంలో పని చేసేటటువంటి యొక్క స్త్రీ హాగారును ఆ యొక్క శారాయే వారి యొక్క భర్తతో ఏకీభవించేలా చేసింది. అన్ని చక్కగానే జరిగింది. కానీ గర్భవతి అయిన సమయంలో సారాయికి ఏదో ఒక అసూయ వారి యొక్క భర్తను తిడుతుంది. సూటిపోటి మాటలతో, కఠినమైన మాటలతో తిట్టేటటువంటి గనురాలుగా శారాయిని మనము చూస్తున్నాం. నా ఉసురు నీకు తగులును, వారి భర్తను తిడుతూ ఉంది. అందుకు ఇక అబ్రహాము ఏం చేస్తాడంటే చూడండి, అందుకు అబ్రాము, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనస్సు వచ్చినట్లు దానిని చేయుమని శారాయితో చెప్పెను. చూడండి, ఎప్పుడు ఈ యొక్క శారాయి అబ్రహామును తిట్టడం మొదలుపెట్టిందో, అతని మీద రాగార్థం చేస్తూ అతనిని రోధిస్తూ ఉన్న సమయంలో అతను ఏం చేస్తాడంటే ఇక దాసి అయినటువంటి ఆ యొక్క హాగరును శారాయి చేతికి అప్పగిస్తాడు. నువ్వేమన్నా చేసుకో ఈమెని అని అప్పగించేస్తే అప్పటి నుంచి హాగరుకు స్టార్ట్ అయింది. సూటిపోటి మాటలతో ఈ యొక్క శారాయి తిట్టుట మొదలుపెట్టి ఉండొచ్చు. ఈ వాక్యంలో రాసింది, శారాయి దాని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోగా ఐగుప్తు నుంచి తెచ్చుకున్నారు. పనికెత్తగా చక్కగా తన పనిని తను చేసుకుంటూ పోతూ ఉంటే వారి యొక్క కుటుంబంలోకి ఆహ్వానించుకున్నారు. ఒకానొక సమయంలో ఆమెకు ఉన్నటువంటి స్థితి నుంచి ఇంకా శ్రమ, ఇంకా శ్రమ, శ్రమ అధికముగా పెట్టి సూటిపోటి మాటలతో ఆ యొక్క హాగరును తిడుతూ ఉంటే ఆ యొక్క హాగరు చూడండి, ఆమె యొద్ద నుండి వేరే దిక్కు లేక పారిపోతుందంట, పారిపోతుందంట.
చాలా కుటుంబాలలో మనం చూస్తూ ఉంటున్నాం, అనేక మంది తన యొక్క కుటుంబాన్ని విడిచి పారిపోతూ ఉంటారు. బహుశా ఇలాంటి శ్రమ ఆ యొక్క కుటుంబంలో ఉంటే, ఇలాంటి వినరానటువంటి మాటలు ఆ కుటుంబంలో వింటూ ఉంటే, శ్రమ కలిగిస్తూ ఉంటే, ఆ యొక్క బాధను, ఆ యొక్క గుండె చెదిరిన స్థితిని వారు తట్టుకోలేక ఆ యొక్క కుటుంబాన్ని విడిచి పారిపోతారు. ఈ యొక్క ఆగరు కూడా అంతే. సూటిపోటు మాటలతో తన యొక్క హృదయాన్ని గాయపరుస్తూ ఉంది శారాయి. ఇంకా శ్రమ అధికముగా ఇస్తుంది. శ్రమ చేసేది కాకుండా ఆ యొక్క మాటలు వినలేనటువంటి స్థితి, ఆ యొక్క స్థితిలో గుండె చెదిరినటువంటి ఆగరుగా మనం చూస్తున్నాం. గుండె చెదిరిపోయింది. అయ్యో, నేను పని చేయటానికి ఎడుగొచ్చాను, నన్ను ఇలా సూటిపోటి మాటలతో ఇంకా ఇంకా అధికమైన శ్రమలు నన్ను పెట్టి హింసిస్తున్నారే అని ఆ యొక్క హాగరు యొక్క హృదయము గాయముల పాలై ఉండొచ్చు. అక్కడి నుంచి పారిపోయేటటువంటి నిర్ణయం తీసుకుంది ఆగారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత హృదయము భారము చెందకపోతే ఈ ఆగరు అక్కడ నుండి పారిపోతుంది. ఇక సమయంలో దేవాతి దేవుడు ఆ యొక్క ఆగరును చూస్తాడు. చదువుకుందాం చూడండి. శారాయి దాసి అయిన ఆగరు ఎక్కడ నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన శారాయి యొద్ద నుండి పారిపోవుచున్నానన్ను. చూడండి, యెహోవా దూత శారాయిని అడుగుతున్నాడు, శారా ఆగరును అడుగుతున్నాడు, ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే నా యజమానురాలైనటువంటి శారాయి యొద్ద నుండి నేను పారిపోతున్నాను. ఎందుకు? గుండెలు పగిలిపోయేటటువంటి, గుండెలను గాయం చేసేటటువంటి మాటలు, శ్రమలు నా వల్ల తట్టుకోలేను, పారిపోతున్నానయ్యా అని దేవదూతతో సమాధానం చెబుతుంది. చూడండి, అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండమని దానితో చెప్పెను. దేవాతి దేవుడు ఒక గొప్ప మనస్తత్వం కలిగినటువంటి వాడు. అయ్యో, అక్కడ సూటిపోటి మాటలు, శ్రమలు ఎక్కువగా ఉంది, అయినా మరలా దేవుడు చూడండి ఆడికి వెళ్ళు వెంటనే ఆ యొక్క మాటకు లోబడింది. ఎందుకంటే మరలా మరలా శ్రమ ఎందుకే దేవుడు పంపించాడు అంటే, నిన్ను ఎవరు ఈ లోకంలో చులకనగా, నిన్ను ఎవరు ఈ లోకంలో నీ యొక్క హృదయము గాయపరిచే విధముగా మాట్లాడతారో వారి ఎదురుగానే నిన్ను గొప్ప చేసేటటువంటి మనస్తత్వం కలిగిన వాడు దేవాతి దేవుడు. చూడండి, కింద ఒక మాట చెప్తాడు, మరియు యెహోవా దూత హాగరుతో అంటాడు, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలైనంతగా విస్తారమౌనని దానితో చెప్పెను. హల్లెలూయా. ఎక్కడో ఐగుప్తు నుంచి ఒక పని మనిషిగా వచ్చినటువంటి హాగరుతో దేవుడు మాట్లాడుతున్నాడు, దేవదూత మాట్లాడుతుంది. ఎంత చక్కటి వాక్యము. అది కాదు, అది మాత్రము కాదు, నీ యొక్క సంతానమును నిశ్చయముగా నీ యొక్క సంతానమును విస్తరింపజేసేదను గొప్ప ఆశీర్వాదాన్ని, ఆశీర్వచనములను హాగరుతో దేవుడు మాట్లాడుతున్నాడు. అది లెక్కింప వీలైనంతగా విస్తారమవునుగాక. హల్లెలూయా. చూడండి, నిన్ను చులకనగా మాట్లాడేటువంటి స్థలములో, నిన్ను తృణీకరించేటటువంటి స్థలములలో, నిన్ను గాయపరిచేటటువంటి స్థలములలో, నీ యొక్క హృదయాన్ని గాయపరేటువంటి స్థలములలో నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు శక్తిమంతుడు, శక్తిమంతుడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇక దావీదు రాసినటువంటి కీర్తనలో ఈ యొక్క మాటలు మనం ధ్యానం చేస్తున్నాం. చూడండి, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. ఎంత చక్కటైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో నీ యొక్క భర్త ద్వారా నీ యొక్క గుండె చెదిరిపోయి చెదిరిపోయినటువంటి స్థితిలో నువ్వు ఉండినా నీకు దేవుడు ఉన్నాడు. నీ యొక్క భార్య ద్వారా నీ యొక్క హృదయానికి కలిగినటువంటి గాయాన్ని కట్టుటకు నీ దేవాతి దేవుడు మన మధ్యలో ఉన్నాడు.
మీ యొక్క గ్రామంలో మిమ్మల్ని సూటిపోటి మాటలతో మిమ్మల్ని చులకనగా చూస్తున్నటువంటి సమయంలో మీరు భయపడొద్దండి. దేవాతి దేవుడు గుండె చెదిరిన వారిని బాగు చేయువాడుగా నీ మధ్యలో ఉంటున్నాడు. నువ్వు పని చేసేటటువంటి స్థలంలో నీకు యజమానులు నిన్ను ఇంకా ఇంకా సూటిపోటు మాటలు మాట్లాడుతున్నారా? నిన్ను చులకనగా చూస్తున్నారా? ఇంకా నీకు పనిలో శ్రమ అధికముగా చేస్తున్నారా? నమ్మకముగా ఉండు. ఒకానొక కాలంలో వారి మధ్యలోనే నిన్ను దేవాతి దేవుడు హెచ్చించటానికి శక్తిమంతుడు. హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన దేవుడు ప్రేమ కలిగిన వాడు. నిన్ను ఆయన ఏ క్షణంలో కూడా నీ హృదయం గాయపరిచే విధముగా ఆయన మాటలాడడు. నీకు ధైర్యము చెప్పేటటువంటి దేవాతి దేవుడు నీ మధ్య ఉన్నాడు. కావున నీకు విశ్వాస జీవితం నుండి నీవు వెనకడుగు వేయవద్దు. దేవుని యందు నమ్మిక ఉంచి నీకు కలిగేటువంటి శ్రమలలో, బాధలలో ఆయన వైపు చూడు. ఆయన నిన్ను ఆదరించడానికి గొప్ప శక్తిమంతుడు. హల్లెలూయా. అటువంటి ప్రభువైన యేసుక్రీస్తుకు మన యొక్క హృదయాన్ని ఇద్దాం. మన యొక్క జీవితాన్ని ఆయనకు సమర్పించుకొని ఆయన మనకు ఈ లోకంలో తగిలేటటువంటి గాయాలు దేవుడు వల్లదా ఆ యొక్క గాయాలను కట్టుట సాధ్యము. ఆ యొక్క దేవుని యందు మనం విశ్వాసం ఉంచి ఆయన యొక్క పరిశుద్ధ మార్గంలో మనము నడుచుకుందాం. దేవాతి దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. బ్రతుకునావా పగలినా కడలి పాలైనను అలలు ముంచి వేసిన ఆశలు అనగారినా నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. అయ్యా, మీరు మాతో ఉంటే చాలు. ఈ లోకంలో గుండె చెదిరినటువంటి స్థితిలో మా యొక్క హృదయము గాయముతో, కష్టముతో ఈ లోకంలో ఎంతోమంది జీవిస్తున్నారు తండ్రి. మేము అయ్యా పై రూపాన్ని మేము చూడగలము, కానీ నీవు హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు కదా. ఇక యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ యొక్క మాటలు వింటున్నటువంటి నా యొక్క ప్రియ సహోదరి ప్రియ సహోదరి కొరకు మేము ప్రార్థన చేయుచున్నాం. ఎంతమంది జీవితంలో తండ్రి గాయపరిచేటటువంటి మాటలతో, హృదయాన్ని గుచ్చేటటువంటి చెడ్డ మాటలతో, భారమైనటువంటి బాధ కలిగేటటువంటి మాటలతో హింసింపబడి, ద్వేషింపబడి, కన్నీటితో కుమిలిపోతున్నటువంటి నీ యొక్క ప్రియ కుమారుడు కుమార్తెలను నేను నీ యొక్క చేతికి నేను అప్పగిస్తున్నాను తండ్రి. వారి యొక్క గాయములను మీరు కట్టువారు కదా, గుండె చెదిరి వారిని మీరు బాగు చేయువారు కదా తండ్రి. ఎంతమంది అలాంటి స్థితిలో ఉన్నారో వారికి ఒక గొప్ప ఆదరణకర్తగా మీరు ఉండండి, వారికి తోడుగా మీరు ఉండండి. వారితో మీరు మాట్లాడిన విధానానికి మీకు స్తోత్రాలు, స్తుతులు. నీకు అమూల్యమైన రక్తం చేత గాయపడిన హృదయాలను మీరు కడిగి శుద్ధపరచండి. ఒక చక్కటి ప్రేమ కలిగినటువంటి మాటలతో ఇక జీవితాన్ని మేము జీవించి నీకు సాక్షులుగా నిలబడటానికి మీరు కృపను చూపించవలసిందిగా మేము ప్రార్థన చేయుచున్నాం. మేము ఇతరులను గాయపరిచే విధముగా మా యొక్క జీవితం ఉండకూడదు. నీకు ఇష్టమైనటువంటి జీవితముతో మేము జీవించాలని మేము ప్రార్థన చేయుచున్నాం. అయ్యా, ఈ లోకంలో గొప్ప దేవుడు తండ్రి, ఎక్కడ మమ్మల్ని హింసిస్తారో, ఎక్కడ మమ్మల్ని చులకనగా చూస్తారో అక్కడనే నీ యొక్క పిల్లలను మీరు హెచ్చించి చూడాలని ఆశించేటటువంటి దేవుడు. సమయంలో ఈ యొక్క యూట్యూబ్ యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి నీ యొక్క ప్రియ కుమారులు, ప్రియ కుమార్తెలు తృణీకరించబడినటువంటి స్థలములోనే మీరు వారిని గొప్పగా ఆశీర్వదించేలాగా మేము ప్రార్థన చేయుచున్నాం. మీరు అలా చేయబోతున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మా మీరు మాతో మాట్లాడిన విధానానికి స్తోత్రాలయ్యా. మాతో ఉండండి, మమ్మల్ని నడిపించండి, మీరు కృపను చూపించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord. ప్రియమైన వార్లారా, చక్కటి మాటలతో దేవాతి దేవుడు మనతో మాట్లాడాడు. ఒకవేళ గుండె చెదిరిన స్థితిలో నువ్వు ఉన్నా కూడా మోకరించి ప్రార్థనతో నీకు కష్టాలు, అన్నిటిని దేవాతి దేవుని యందును చెప్పినట్లయితే ఆ యొక్క దేవుడు నీకు ఒక గొప్ప విముక్తిని, గొప్ప రక్షణను, గొప్ప ధైర్యాన్ని దేవాతి దేవుడిస్తాడు. భయపడవద్దు, దిగులు పడవద్దు. దేవుడు నీ మధ్యలో ఉంటున్నాడు. దేవుడు మనల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord.